ఒక కోటి రూపాయలు అక్కడ ఎమ్మెల్యేకి వెళ్తే కోటి కోటిన్నర ఈ రెండింటి మీద డబ్బులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కొంతమంది కేడర్కి పంచుతాడుగా, ఎవరికన్నా ఒంట్లో బాగాలేదు, పెళ్ళో పేరంటమో సమస్య ఆర్థిక ఇబ్బందులు ఉంటే డబ్బు తీసుకెళ్ళి ఇస్తాడుగా వాళ్ళకి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎందుకు ఫ్రీగా వస్తుంది కాబట్టి ఒకటిన్నర యాభై పడేస్తే పోయే, ఆ విధంగా ఉంటుంది.
అవును. అవును.
నెలకు ఒక కోటి ఆడి మిగిల్చుకుని ఒక యాభై ఖర్చు పెడతాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఏడాదికి వచ్చేటప్పటికి ప పన్నెండు కోట్లు వస్తుంది.
హ్మ్.
ఐదేళ్ళకి వచ్చేటప్పటికి ఒక అరవై కోట్ల రూపాయలు పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి ప్రిపేర్ అవుతుంది.
హ్మ్.
jagan ఈ సంపాదన ఏమీ చేయనీలా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఈ కాంట్రాక్ట్లు మీరు చెప్పినట్టు రోడ్డు కాంట్రాక్ట్, కాలువ కాంట్రాక్ట్, డ్రైనేజ్ కాంట్రాక్ట్ ఇవన్నీ కూడా సిండికేట్లు ఏమీ లేవు.
అవును. అవును. మెయిన్ సిండికేట్లు సిండికేట్లు కూడా లేవు కదా ఇప్పుడు. హ్మ్.
ఏమీ లేకుండా ఒరిజినల్గా చెప్పాలంటే క్లీన్ కా గవర్నమెంట్ కాన్సెప్ట్ తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఎక్కడో కొంతమంది నాయకులు చేయలేదని చెప్పను, వాళ్ళు ఇక ఒక రకంగా డామినేటెడ్ క్యారెక్టర్లు.
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళని jagan కూడా కంట్రోల్ చేయలేని క్యారెక్టర్లు మాత్రమే సంపాదించుకోగలిగారు.
ఆర్థికంగా బేర్ చేయలేని సిట్టింగ్ ఎమ్మెల్యేలు వైసీపీలో కొనసాగడం కష్టమని తేల్చేసిందా ఈయన అన్నా రాంబాబు రిజైన్?
అస్సలు సంబంధం లేదు అది. ఆర్థికంగా వాటికి కూడా అన్నారాంబాబు ఫుల్ సౌండే, కావాలంటే వంద కోట్లు ఇసిరిపడేయగలడు అతను, అంత సీన్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. అంటే మొన్నే ఆహ్, మొన్న ఆ మధ్య ఆయన ఆయన అన్న మాటే ఒక మాట. ఓహ్, ఖర్చు పెట్టడమే తప్ప వచ్చేదేం లేదు దీని ద్వారా అని ఆయన ఒక మాట.
అదే అంటే నేనే చెప్పాను కదా ఇప్పుడు, ఇప్పటిదాకా నేను చెప్పిన రూటు
అంటే అందరితో చాలా అదే చాలా మందిలో అదే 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 అర్థమైంది. ఆ ఆ భావన ఉన్న వాళ్ళు చాలా మందే ఉంటారు కదా! వాళ్ళందరూ ఇప్పుడు ఈయన బాటలోనే ఉంటారా రేపు?
అట్లే ఉండదు ఇప్పుడు.
హ్మ్.
అట్లాగైతే కనుక రాజకీయాల్లోకి సంపాదించుకోవాలి అని వస్తే ఏడు నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి?
లే హ్మ్. హ్మ్. లేదంటే ఇంక ఎమ్మెల్యే అవ్వాలంటే వైసీపీలో కోట్లు ఖర్చు పెట్టాల్సిందే తప్ప మనకు వచ్చేది ఏముండదని ఫిక్స్ అయిన వాళ్ళే రావాలా?
ఫిక్స్ అవ్వాలి అంతే, ఫిక్స్ అవ్వాలి అంతే.
హ్మ్. హ్మ్.
అందుకు ఇష్టపడితేనే రావాలి.
హ్మ్.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో తింటే జనాలు అమ్మల్ని అక్కల్ని తిడతారు.
హ్మ్.
ఇప్పుడు ఏమీ తినకపోతేనే ఇన్ని వార్తలు రాస్తే ఇసుకలో తినేశారు, అది తినేశారు, ఇది తినేశారు.
హ్మ్.
పక్కన మందు షాప్, బెల్ట్ షాపులు లేనీయకుండా అయితే గీతే ఏమన్నా వీడి దగ్గర తీసుకుని వెళ్ళి బెల్ట్ షాపులు అమ్ముకోవాల్సిందే.
హ్మ్.
కానీ గవర్నమెంట్కి ఎంతవరకు మళ్ళీ పెట్టలేదు కదా పర్మిట్ రూములు ఇవన్నీ.
అవును. హ్మ్.
ఇసుక కూడా గవర్నమెంట్ డబ్బులు వసూలు చేస్తుంది. ఆ తర్వాత నువ్వు